జయ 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 అంబేద్కర, జయ దళిత జనస్వర, జయ మానవ మందార, జయ భారత భాస్కర. జయ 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 అంబేద్కర, జయ దళిత జనస్వర, జయ మానవ మందార, జయ భారత భాస్కర. నవభారత సంవిధాన ధర్మ పతాక నిర్మాత, భువి సమస్త పీడిత జన దుఃఖ శాంతి తదాగత. జయ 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 అంబేద్కర, జయ దళిత జనస్వర, జయ మానవ మందార, జయ భారత భాస్కర. వేదాలను శోధించి వేదాంతమున దిగమించి మనిషి మనిషిగా బ్రతుకుటే మహితమన్న మహాశయ. వేదాలను అది శోధించి వేదాంతమున దిగమించి మనిషి మనిషిగా బ్రతుకుటే మహితమన్న మహాశయ. జయ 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 అంబేద్కర, జయ దళిత జనస్వర, జయ మానవ మందార, జయ భారత భాస్కర. జాతీయ సమైక్యానికి మతాతీత రాజ్యానికి, జాతీయ సమైక్యానికి మతాతీత రాజ్యానికి, ప్రజాస్వామ్య ధర్మానికి ప్రాణమైన సంఘర్షి. జయ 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 అంబేద్కర, జయ దళిత జనస్వర, జయ మానవ మందార, జయ భారత భాస్కర. అంధకారమున పుట్టి అవనికి దీపం పెట్టి పంకమును అధిగమించి పరిమళమొసగిన సూరి. అంధకారమున పుట్టి అవనికి దీపం పెట్టి పంకమున అధిగమించి పరిమళం మొసగిన సూరి. జయ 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 అంబేద్కర, జయ దళిత జనస్వర, జయ మానవ మందార, జయ భారత భాస్కర. రాళ్లకు జీవం పోసి మోళ్లను చిగురింపచేసి, రాళ్లను జీవం పోసి మోళ్లను చిగురింపజేసి మట్టి నుండి మానవులను మలచిన కారణ జన్మ, మట్టి నుండి మానవులను మలచిన కారణ జన్మ. జయ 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 అంబేద్కర, జయ భరత భాస్కర, జయ మానవ మందార, జయ భారత భాస్కర. జయ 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 అంబేద్కర, జయ దళిత జనస్వర, జయ మానవ మందార, జయ భారత భాస్కర.